కేటీఆర్ విచారణ విషయంలో గవర్నర్ చట్ట ప్రకారమే వ్యవహరిస్తారని మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది ఆయన తిరస్కరిస్తే చిట్ట ప్రకారం ప్రభుత్వం ముందుకెళ్తుంది అని ఉప ముఖ్యమంత్రి భటి విక్రమార్క స్పష్టం చేశారు సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి పొన్నం కలిసి ఆయన మాట్లాడారు మహారాష్ట్రలో భాజపాకు ఓటేయాలని చెప్పినట్టే కదా కేటీఆర్ చెప్పిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ఢిల్లీ వెళ్లారు అక్కడ పెద్దలతో మాట్లాడుకుని బయటకు వచ్చి మహారాష్ట్రలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రజలు ఓటు వేయాలని చెబుతున్నారు అంటే భాజపాకు ఓటు వేయాలని చెప్పినట్టే కదా మహారాష్ట్రలో భారత్స ఎందుకు పోటీ చేయడం లేదు ముప్పై వేల కోట్ల అయ్యే ప్రాజెక్టును ఒకటి పాయింట్ ఇరవై కోట్లకు పెంచి టెండర్లు పిలిచి కేసీఆర్ కేటీఆర్లు అమృత్ టెండర్లపై మాట్లాడతారా అమృత్ పనులు అంచనాలను భారత ప్రభుత్వం హైంలోనే అడ్డకులుగా పెంచి టెండర్లు పిలిచారు వాటిని రద్దు చేసి మళ్ళీ పిలిచి తక్కువ మొత్తానికి టెండర్లు ఖరారు చేస్తే కేంద్రంపై మీ భారం తగ్గించినట్లు కాదన్నారు సార్ సార్ వీళ్ళు తల కిందను తపస్సు చేసినా కానీ ప్రభుత్వాన్ని ఎవరు ఆశ్చర్యపరచలేరు ఈ కేటీఆర్ గారు కేసీఆర్ గారు హరీశ్ బోర్ ఆకాశం వేఖం చేసి కింద పైన తల కింద తపస్సు చేస్తే కూడా ఏం కాదు మీరేదో ఢిల్లీ పోయి దేని పోయారంటే ఢిల్లీ ఎవరి కోసం పోయినవారు ఢిల్లీ ఎవరిని కలిసావు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు పోయి అక్కడ పోయి నీ నువ్వు నువ్వు చేసిన తప్పిదాలన్నింటినీ అన్నింటినీ కప్పిపుచ్చుకోవటం కోసం లేకపోతే గవర్నర్ దగ్గర ఉన్నటువంటి పర్మిషన్ ఏదో మాట్లాడుకోవటం కోసం ఢిల్లీ పోయి ఆడ మాట్లాడుకొని మళ్ళీ ఆడ స్టేట్మెంట్ మహారాష్ట్రలో మేము అయితే ప్రజా వ్యతిరేకమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్ అయ్యింది ఏంది నువ్వే కదా బీఆర్ఎస్ పార్టీ పెట్టి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీ పెట్టి మహారాష్ట్రలో ఈ దేశాన్ని పీడిస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నేను నా పార్టీతో ఎన్నికల్లో పాల్గొని గెలిచి దేశాన్ని ఇస్తావు నేను మహారాష్ట్రలోంచే మొదలు పెడతానని చెప్పిన ఆయన నువ్వు ఇవాళ ఎన్నికలు నువ్వు ఎందుకు పోటీ చేయట్లేదు మహారాష్ట్రలో మహారాష్ట్రలో పోటీ చేయబోగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు చెప్తున్నావు ఎవరికి ఓటేయమని చెప్తున్నా మరి అట్లయితే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఓటు వేయమని చెప్తావు నువ్వు ఎవరికి ఓటేయమని చెప్తున్నావు బీజేపీకి ఓటేవని కదా బీజేపీకి ఓటేమని నువ్వు నిన్న దాకా బీజేపీని తిట్టినవు నువ్వు సడన్గా బీజేపీకి ఓటేవని అట్లా చెప్తున్నావు దేనికోసం మీకు ఆ ఢిల్లీలో జరిగిన మంతనాలు ఏంటి మీ ఇద్దరి మధ్య వచ్చినట్టు ఒప్పందం ఏంటి సార్ డిప్టీ సీఎం గారు జనరలీ దిస్ పబ్లిక్ హియరింగ్స్లో అడిక్వేట్ పోలీస్ ఫోర్సెస్ డిప్లాయ్ చేస్తాం కదా సార్ ఇన్ దిస్ కేస్ వైట్ వాజ్ నాట్ ఫాలోడ్ సార్ సి ది డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రజల మీద నమ్మకంతోనే ఉంటాడండి ఎప్పుడైనా కానీ మీరు ఈ రకమైన కుట్ర చేసి దాడి చేపిస్తారని అనుకోరు కదా బాధ్యత కలిగిన నాయకులు కదా మీరు సార్ ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కేటీఆర్ గారి ఢిల్లీ టూర్ మీద మీకు అనుమానాలు ఉన్నాయి చెప్పాను ఒకటి రెండోది ఏంటంటే ప్రభుత్వం పంపిన ఫైలు పదిహేను రోజులుగా రాజ్ ఉంది దీనికి దానికైనా లింక్ ఉందని మీకు డౌట్ ఉందా స్టేట్ గవర్నమెంట్ ఫార్ములా ఈ రేస్ మీద ఏసీబీ కేసు నమోదు చేయడం కోసం మీ స్టేట్ గవర్నమెంట్ పంపించిన ఫైల్ రాజ్ లో పదిహేను రోజులుగా అక్కడనే ఉంది ఈలోపు కేటీఆర్ ఢిల్లీకి వెళ్లారు ఈ రెండింటికి ఏమైనా లింక్ మీకు ఉందా అందుకే వారు అంతా వారందరితో మాట్లాడుకొని ఒప్పందం చేసుకొని బయటకు వచ్చి